Friends అందరికీ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్. ఇంకా ఇంకా ఇంట్లో టీవీ మాత్రం ఇంట్లో వంట అయ్యేంత వరకు మా పిల్లలే అనమాట. ఏంటి అని అంటే ఇంకా ఆ కార్టూన్స్ అవి పెట్టుకొని చూస్తూ ఉంటారు. మేము వంట అయ్యేంత వరకు వీళ్ళు ఎవరు కూడా అడగరు కదా, సో అందుకోసం అని చెప్పేసి మా వాళ్ళది రాజ్యం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మంచిగా టీవీ చూస్తూ కూర్చున్నారు. ఎందుకంటే టీవీ పెట్టకపోతే ఏడుస్తారు అసలు, కొంచెం హెల్త్లు బాగాలేవు కదా, కానీ కండిషన్ సరిగా లేదు ఏమని చెప్తే ఏడుస్తారని చెప్పేసి అలా పెట్టేస్తున్నాము. మా వాళ్ళు వంట చేస్తున్నారు ఇక్కడైతే. చెప్పు, బాగుండవా బాలేవా?
బాగుంటున్నా బాగుంటున్నా.
బాగుండవా? అన్నం తింటివే?
తిండి
రోజు సేమ్ క్వశ్చన్, తినలేకున్నా తినేనే అని చెప్తావు.
తిండి తిండి
రాత్రి అన్నం తింటివే? మళ్ళీ చేస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ తినేనంటావే. ఓకే,
ఇంకా నేను కాకరకాయలు చేద్దామని కాకరకాయలు అయితే కట్ చేసాను. కానీ మా అత్త పొలంలోనైతే సొలకాయలు అయితే మట్టికాయలు అంటారులేండి మీరు, మేమైతే సొలకాయలు అని అంటాము. ఇంకా చేనులో
ఇవి మన శవలకాయలు అనమాట. మన జవారి శవలకాయలు చిన్నగా ఉంటాయి అన్నమాట.
మా మామ అప్పుడే చూసి చెప్పా బాగుంటాయి, టేస్ట్ ఎక్కువ
తీసుకోరా ప్లేటు.
అవంతే ఉండేవి మన శవలకాయలు అనమాట.
ఉంటాయని ఇంకా అవి తీసుకొని వచ్చింది.
అవి జవారి శవలకాయలు సన్నగా ఉంటాయి.
మేమేమి కాకరకాయ చేద్దామని అనుకుంటే కాకరకాయ కాదు, ఇంకా ఇంత ఇంత కొన్ని ఉన్నాయి. దానికనే సొలకాయ మాకి, మా అవ్వకి, మా మామకి కాకరకాయ చేస్తాను. ఆకలి అయిందంట, తొందర చేయమ్మా రొట్టె అనేడే. ఇంకా తొందర అయితే జొన్న రొట్టె అయితే చేసి ఇంకా కాకరకాయ లేపి కాకరకాయ తాలింపిస్తాను. ఏం డాడీ నేను ఇక్కడ కట్లు పెట్టుకొని పొయ్యి అంటించుకుంటుంటే మా ప్రిన్సీ చూడండి అక్కడగా కట్లు పెట్టి తాను కూడా ప్రిపేర్ చేస్తుండది.
ఏం గొప్ప కావాలా? నువ్వేం వంట చేస్తున్నావమ్మా ప్రిన్స్ అమ్మ?
ఆయ్ చెప్పు ప్రిన్సీ, ఆయనలా బాగా చెప్పు ప్రిన్సీ.
అక్కడ చెప్పురా చెప్పు, అక్కడ చూసి
ఆయ్ బాగున్నారా అను. జ్వరం వచ్చింది మా ప్రిన్సీకి, మూడు రోజులైంది అసలు స్కూలుకు పోలేదనమాట. మరి ఈరోజు నేను గ్లోరీ పోయి చూపించుకొని అయితే వచ్చామే. కొంచెం పర్లేదు ఆన్సీ, అప్పటి నుంచి కొంచెం ఆడుకుంటూ ఉండదు.
బాగుంది దానికి ఆడుకుని నుంచి లేచి
ఏం వంట చేస్తావమ్మా నువ్వు?
కాకరకాయ కాకరకాయ అంట
నువ్వు కాకరకాయనా? కాకరకాయ అసలే ఇష్టం లేదు ఇంట్లో వాళ్ళకి, నువ్వు కాకరకాయ చేస్తే ఎట్లా?
పాతకాను
తాను అప్పుడే కాకరకాయ వద్దు చిక్కుడుకాయ చెయ్యనే. ఇంకా వాళ్ళ అవ్వ సొలకాయలు తెచ్చేది, ఇంకా సొలకాయే చేస్తా. నేనైతే రొట్టె చేస్తాను, ఎట్లుంటుందో నాకైతే తెలియదు. నేనైతే బాగా చేస్తానని నా నమ్మకము. మా అత్తని అడుగుదాం ఒకసారి, అయితే చెప్తాను. అయితే రొట్టె బాగా చేస్తానా?
బాగా చేస్తావు. ఇంకా ఇంకే సూపర్ చేసావుగా.
ఫస్ట్లోనైతే రాకుంటుండే. మా మామ అయితే
క్యాంటీన్లో దోశలు అయ్యేవమ్మ. ఇవి ఏమంటే జొన్న రొట్టెలు ఏందానికి తెల్లగా బాగున్నాయి. సద్దలు ఉండావి. ఇంకా మొన్న దాంట్లో కార్డుకు వచ్చే రేషన్లో వచ్చే
రేషన్లో బియ్యం బదులు మేము జొన్నలు వేసుకొచ్చామని చెప్తాం కదా, ఇంకా జొన్న రొట్టె చేస్తున్నాను. సద్ద రొట్టె ఇప్పుడు తక్కువ, ఇవే ఎక్కువ చేస్తున్నాము. బాగా చేస్తున్నాను నేనైతే రొట్టె.
కారడు కారడు కిందనే వేసిరు కదా, వేయించుకొని వస్తాం అనమాట. బియ్యం తక్కువ చేసి ఇంకా ఎక్కువ ఇవే వేసుకొచ్చుకుంటాం.
అయినా ఈ రొట్టెలు చాలా మెత్తగా ఉంటాయి, బాగుంటాయి జొన్నలు అయితే.
బియ్యం వేసాం కాబట్టి ఇంక మెత్తగా ఉంటుంది అనమాట. ఉత్త జొన్నలైనా కానీ రొట్టె ఇరిగిపోతుంది. బియ్యం వేసుకుంటే బాగుంటుంది అనమాట.
మా ప్రిన్స్కి చిన్న రొట్టె చేసిస్తాను. చిన్న రొట్టె చేసి అని అడిగేది మా ప్రిన్స్కా. ప్రిన్సి చిన్న రొట్టె చేసి అలా నీకు
నిన్న చేసింటే మేము ప్రైజ్ అమ్మ తిన ప్రైజ్.
ప్రైజ్ అమ్మ తినే. మా ప్రశస్త మా ప్రిన్సీకి ప్రైజ్కి జ్వరం వచ్చిందని చెప్పాము కదా, డాక్టర్ దగ్గర పోతే రొట్టె ఎక్కువ తినిపియండి, అన్నం తినిపియద్దండి అని చెప్పారనమాట. ఇంకా రొట్టెలు చేసి ఇచ్చి వాళ్ళు ఇట్లా తిరుగులాడుకుంటే తింటారులేండి. మా పిల్లలు అయితే రొట్టె కానీ ఇష్టపడతారు, కొంతమంది పిల్లలు రొట్టె తినరు.
రొట్టెలు తింటేనే మా బలం, రొట్టెలు తినాల మన పిల్లలకు రొట్టెలు తింటారు.
అవు చెప్పేది మర్చిపోయామే, నెయ్యి వేయించుకున్నాం మేము. బాగుండదు ప్రతాప్ నెయ్యి. నాను గ్లోరమ్మ ఇట్లా బయట నిలబడి ఉంటే నెయ్యి వచ్చిండ్రి.
ఎప్పుడు వచ్చినా
బాగుండదు. లీటర్న్నర అంటే పావో ఏమంటారు కదా, షేరు.
అర్ధ లీటరా షేరు.
షేరు షేరు
దాన్ని షేర్ వేయించుకుంటే మరి దాంట్లోకి ఇంకా యాభై రూపాయలు వేసి గ్లోర్ వేయించుకున్నా. బాగుంటుంది తినాలని వేయించుకున్నామే. గ్యాసే రాదు, చెప్పుదామని మర్చిపోతాను. వేడి వేడి రొట్టెల్లోకి వేసుకొని తింటారు స సద్ద రొట్టెల్లోకి అయితే. ఇట్లా రొట్టెలోకి కూడా తినచ్చు.
సద్ద రొట్టెలకి తినచ్చు, జొన్న రొట్టెలకి కానీ తినచ్చు. సద్ద రొట్టెలకి ఏమంటే తీపి ఎక్కువ ఉంటుంది అనమాట, బాగా రుచి వస్తుంది అనమాట.
లాస్ట్ రొట్టెలకి. ఇంకా మా మామకైతే కాకరకాయ అయితే పెట్టేనే. ఆయనమ్మ లేదా ఎంతసేపు అని ఎదురు చూస్తున్నాడు. మధ్యాహ్నం తినలేదు ఈరోజు, అందుకనే ఆకలి అవుతుంది అది అని కాసి రెండు బాటలు అడుగుబట్టి
క్వశ్చన్ తెలుసు మా నాయన అసలు కాకరకాయ చాలా తక్కువ తింటుండే తెలుసా.
ఇప్పుడు తింటాడు.
నా అప్పుడు
కాకరకాయలకు అసలు చుక్కు నీళ్ళు లేనట్లు చేస్తాను కదా, ఇష్టపడి తింటాడు. మాకైతే సొలకాయ చేసాను, ఒకసారి చూపిస్తాను.
బ్యాల్ వేసినావా?
యాలే ఇది పొలం చొలకాయలు కాబట్టి బాగుంటుంది అన్నందుకు ఇంకా ఉడకబెట్టి తాలింపు వేసాను, బాగుండదు. ఇంకా మాకు కూడా కాకరకాయ, మా మామకు కాకరకాయ అయింది. ఇంకా అన్నం చేసాను, ఇంక రొట్టెలు కూడా చేసాను. ఇంకా నాలుగైతే అయిపోయినాయి. ఇంకా అందరూ అన్నం తినేదే లేటు. ఈరోజు పొద్దున్నుంచే పొద్దున్నే స్టార్ట్ చేసుకుందాం బ్లాగ్ అనే పాటికి పొద్దున్నే ఏడుపులు అనమాట. మా ప్రైజీకి మా ప్రిన్సీకి చాలా జ్వరం వచ్చింది. ఇప్పుడు కూడా నెబులైజేషన్ పెట్టాలా, మా గ్లోరీ అయితే పెడుతుంది. ఇంకా నెబులైజేషన్ చూస్తే చాలు ఏడుస్తుంది మా ప్రైజీ. ఇంకా ఒక్క ఐదు రోజులు ఆ టా టానిక్లు అన్నీ వేస్తే తగ్గితే సరిపోయి, లేకుంటే ప్రిన్సీకి అయితే బ్లడ్ టెస్ట్ చేయాలని చెప్పారనమాట. పిల్లలు ఇట్లా సతాయిచ్చేదానికి మేము బ్లాగ్ తీయలేకపోయామన్నమాట ఈరోజు. అందుకనే ఈ టైం అప్పుడు స్టార్ట్ చేసుకున్నాం, ఎవరు ఏమనుకోవద్దని.
ఇంకోటి ఫ్రెండ్స్, పిల్లలకైతే చాలా చాలా అసలు క్లైమేట్లో చేంజ్ అయ్యేమో తెలియదు కానీ చాలా భయంకరంగా వస్తున్నాయి అనమాట పిల్లలకైతే. సో జాగ్రత్తగా అయితే చూడండి, ఎందుకంటే వేడి నీళ్ళు పెట్టడం కానీ అలా చేయాలి. అసలు నేను హాస్పిటల్కి వెళ్ళి నాకు ఆశ్చర్యం వేసింది, అసలు బండి పార్క్ చేసుకోవడానికి కూడా గ్యాప్ లేనంత ఉందన్నమాట. నేనే చెప్పాను కదా. సో పిల్లలు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే పెద్దలకు వస్తే మనం ఏదైనా హెల్త్ ఇష్యూ ఏదైనా వస్తే మనము హ్యాపీగా ఉండొచ్చు కానీ, అంటే హ్యాపీగానే కాదు కానీ సరే బాధ కనిపించదు కానీ పిల్లలకి వస్తే మాత్రం ఇంట్లో మనశ్శాంతి లేకుండా అసలు మా ప్రైజ్ అయితే నైట్ నిద్రలో పోనీయడం లేదు. నైట్లో ఇక తప్పట్లేదు, నెబులైజేషన్ సిరప్స్ అన్నీ వేస్తున్నాం, హాస్పిటల్కి వెళ్ళి వచ్చినా తగ్గట్లేదు. సో పిల్లల పరిస్థితి మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈవెన్ స్కూల్ కదా, ఒకరికి వచ్చినా సరే అందరికీ వచ్చేస్తుంది అనమాట జ్వరం అలాంటిది. సో కాబట్టి పిల్లల హెల్త్ మాత్రం జాగ్రత్తగా అయితే చూసుకోండి.
గా ఇప్పుడుగా ఎత్తుకొని తిరుగుతుంది చూడండి వాళ్ళ అత్త.
మరి సా మరి సాగర్ గాని ఇంటి పోయి చాక్లెట్లు కొనుక్కొచ్చి.
అసలు ఎంత తప్పించా కూడా తప్పించినా కూడా లేదు.
నీకు వంద సార్లు చెప్పింటాను నేను తిట్టాలనిపిస్తుంది కానీ కాకపోతే నేను తిట్టలేకపోతున్నాను. నేను పొద్దు నుంచి పని కట్టుకొని చెప్తున్నానే, మళ్ళీ నాకు నాకు ఇప్పుడే చెప్పినాను నేను నీకు.
ప్రైజీ నువ్వు అంగడికి పోయింటివే చూడి,
జ్వరం వచ్చేదే నువ్వు ఎందుకు పోతావు నాకు అర్థం కాదు.
నువ్వు మెడికల్ షాప్ టాబ్లెట్లు తెచ్చుకుంటానని మీ నాయన పోయిందేం తను ఏడుచుకుంటూ.
మళ్ళీ ట్యాబ్లెట్లు దగ్గరే సిరప్లు తగ్గలేదని నేను చెప్తున్నాను, నువ్వేం చాక్లెట్లు తినుకుంటే తిరుగు అంగడికి. ఫస్ట్ నీకు బుద్ధి జ్ఞానం ఉంటే కదా నేను ఏం చెప్పాలా.
నీకు బుగులు పుట్టి చూడప్ప.
వర్షం పడింది అనమాట ఇంతసేపు. సో వర్షం పడితే తగ్గింది లేరే. సో వర్షం తగ్గింది, సాయంత్రం అయింది, మా అమ్మ వాళ్ళు వచ్చే టైం అయింది కదా. కరెక్ట్ వాళ్ళు వచ్చే టైంకి ఇంకా టీ అనేది కామన్ ఎవ్రీ ప్రతిరోజు ఇంకా సాయంత్రం, ఎందుకంటే టీ అనేది అదొక వ్యసనం అనమాట. సో నేను వెళితే తెస్తాను, ఏమేమి తెస్తుందో ఇంకా తేవాలో తను చెప్తుంది.
మామే వాన దండిగా వస్తుందేమో అని ఇంకా కవర్ గొప్ప గ్లోరమ్మ. ఎప్పుడన్నా రాదేమోలే అన్నప్పుడే వాన దండిగా పడుతుంది. అవును నిన్న ఆయన చేంజ్ చేపిస్తావా బండి లేదా?
ఏదో చెప్పిన వల్ల నీకు చెప్తే అర్థమవుతుంది.
కాదు మమ్మల్ని కడిగినందుకే ఇంత నీట్ కదనా, మరి ఆయిల్ చేంజ్ చేయించి కడిగించిన నాన్న అనుకున్నాను.
వాటర్ వాషింగ్ వేరు, సర్వీసింగ్ వేరు, అన్నీ వేరు. ఉరుముతుంది. సో మేమైతే వెళ్ళొస్తాను ఫ్రెండ్స్, తొందరగా వెళ్ళి రావాలి. ఏమేమి చెప్తే కొంచెం సర్కిల్ లిస్ట్ మళ్ళా వచ్చి వెళ్ళిన తర్వాత.
పాల ప్యాకెట్లు తీసుకొని రండి, అట్లే ఒకటి లావు ఉప్పు తీసుకురండి, అంతే. ఫోన్ ఇంకా కాయగూరలు ఏం తెచ్చుకున్నారో అర్థం కాదు.
యాక్చువల్గా పొద్దున్న ముందు ఉప్పు అప్పుడు ఇస్తలేకుండా అనమాట. ఇప్పుడు ప్యాకెట్లు కాబట్టి అక్కడ ఉంది తీసుకొని అంటారు కొంతమంది సెంటిమెంట్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే పొద్దు మునిగేటప్పుడు ఉప్పు పక్కింట్లో కానీ అంగిట్లో కానీ ఇస్తుండలేదు, ఇప్పుడు ఇస్తున్నారు అబ్బా. ఆ సెంటిమెంట్ అప్పుడు ఉండింది కానీ ఇప్పుడైతే లేదు. కొన్ని నేను ఉన్నప్పుడు అన్నీ గుర్తొస్తాయి. ఇట్లనే సాయంత్రం అయితే నేనే అంగడికి పోతుంటే మా అమ్మ పంపిస్తే. అంతేనా?
అంతే పాల ప్యాకెట్లు ఇంకా ఉప్పు ప్యాకెట్ తీసుకురండి.
ఓకే.
ప్రాసెస్ వాళ్ళకి ఏమన్నా తినేకి తీసుకుంటారు.
ఇంకా ఎంత హాస్పిటల్ తిరిగితే నీకు కొంచెమైనా ఆలోచన వస్తుంది చెప్పు.
యా లేదు తినే కంటే ఏరాటి వేరాటి తీపి వస్తువులు కాదు, బెడ్ అట్లాంటివి తీసుకోరా అంతే.
అవునా? చూడు.
బన్ ప్యాకెట్ అండ్ చిన్న మిల్క్ ప్యాకెట్లు. ఓకే ఓకే ప్రిన్సీ ఇవ్వట్రా జాగ్రత్త. యాక్చువల్ బేకరీలో తెచ్చే బన్నుల కంటే మా నాన్నకి వాళ్ళకి టేస్ట్ కనిపిస్తాయంట మన అంగట్లో దొరికేవి, అందుకని ఇవి తెస్తున్నాను. కానీ మా ప్రిన్సి పరిస్థితి రోజు రోజు చాలా ఇబ్బందిగా ఉందబ్బా. ఏది డాడీ? కొంచెం సెల్స్ తగ్గినాయంట కణాలు.
వైట్ బ్లడ్ సెల్స్ తగ్గినాయంట.
సో అది ఫ్రెండ్స్ చూద్దాం ఒక త్రీ డేస్ అట్లా చూసి, కాకపోతే కొంచెం కర్నూలు కట్ట వెళ్ళాలని చెప్పినారు కానీ చూద్దాం, ఒకరికి పోతే ఒకరికి.
తక్కువ కాకుంటే అని చెప్తారులే, తక్కువైతే ఏం కాదు దేవుని దయ వల్ల, తగ్గుకుంటే పోవాలి ఇంకా.
ఓకే సర్లే ప్రిన్సి, నువ్వు తొందర టీ చెప్పు, మళ్ళీ టైం అయింది ఆల్రెడీ. బిస్కెట్లా తినకూడదని చెప్పినాడు కదా డాక్టర్.
అవన్నీ బిస్కెట్లు తీపి పెట్టద్దండి. ఇంకోటి మనకి చెరువు పక్కనే దగ్గర ఉండదు కదా, దోమలు ఇంట్లోకి రాకుండా సాయంత్రం కాలం
ఆ దోమలు కొంచెం డేంజరస్, దోమలు ఎక్కువ అనమాట. అక్కడికి ఇంత సేఫ్టీ ఉన్నా సరే అవి వచ్చేస్తుంటాయి ఏదో ఒక టైంలో గ్యాప్ దొరికినప్పుడు.
మెయిన్ డోర్ వాకిలు వేసుకొని ఉండాలి మనం. ఆరైందేమో ఇంక వాకింగ్లు వేసుకొని ఉండాలి. ఎందుకంటే ఈ వాతావరణం పిల్లలకి చాలా నిజంగా మా ప్రస్ ప్రిన్సికి రక్తం తీసి ఈడ సూది పెడితే చాలా బాధ వేసా. ఫస్ట్లో సైలెంట్గా పోయి నాకు ఏం అయ్యలేదు రా, యాక్టివ్గా ఉండదు అనమాట మనిషి అయితే, హుషారు మీదే ఉండదు, బాగా కూర్చునేది.
బ్లడ్ టెస్ట్కి ఇత్తి బ్లడ్ తీసుకుంటారని తెలియదు కదా.
ఇంకా తీయడం ఇంకా అట్లే ఏడుస్తుండదు.
చెప్పు ప్రశస్త, ఎంతో కొంత బెటర్గా ఉండేది నువ్వే. నువ్వు కూడా అవి ఇవి తిని మళ్ళీ నువ్వు కూడా జ్వరం తెచ్చుకోవద్దు, ఓకేనా? తింటే బన్ను తిను అంతేగాని బిస్కెట్లు చాక్లెట్లు అవి ఇవి చెత్త చెదారం తక్కువ చెయ్యి. ఆ కుర్కురేలు చిప్స్లు చెప్పకూడదు ఇంకా.
అదే కదా.
అండ్ ఫ్రెండ్స్ అలాగే ఈరోజు మా ప్రశస్త ఎన్నో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి తరుణం, బుక్స్ ఇచ్చినారు. ఇదిగోండి ఎన్ని వన్ టూ త్రీ సిక్స్, మొత్తం సిక్స్ ఉన్నాయన్నమాట. సో అన్నీ హోంవర్క్ అక్కడ స్కూల్లో రాసేవి అన్ని ఇంటి దగ్గర రాయడానికి సపరేట్ సపరేట్గా ఇచ్చినారు. ఇవన్నీ కాపీరైటింగ్ రాయడానికి, సరేనా?
ఓ నాకీ లేదు నాకీ లేదు.
ఫీజు కట్టేంత వరకే.
అవి
ఇదే అబ్బా మొత్తానికి. మన ఫీజు కట్టేంత వరకు నాన్న ఫీజు కట్టాల బుక్స్ ఇస్తారంట, నాన్న ఫీజు కట్టాల బుక్స్ ఇస్తారంట అని ఫీజు కట్టినాను. వాళ్ళ మేడం ఉండి ఓకే వీలైతే ఈ రోజు కానీ రేపు కానీ ఇస్తాననింది అనమాట. సర్లేండి మేడం ఓకే కొంచెం నిదానమైనా పర్లేదులేండి ఇవ్వండి అని చెప్పాను. ఓకే సార్ అని చెప్పింది. ఇంక ఈరోజు పడుకొని నిన్న ఇలా ఉంటే వచ్చి నాన్న కళ్ళు మూసి ఒక సర్ప్రైజ్ అని నాకు తెలుసు ఆల్రెడీ మొత్తానికి ఏదో ఒకటి ఉంటుంది సర్ప్రైజ్ అంటే అనుకుంటే ఈ బుక్స్ తెచ్చిందనమాట. ఇవి చూడండి, ఇది చూడండి మా ప్రశస్త ఏ క్లాస్ అంటే ఇక ఎల్కేజీ, ఎల్కేజీ టర్మ్ వన్ చూడండి, ఇది జూనియర్ కేజీ అంట. ఓకే ఎల్కేజీ ఇవి అబ్బా మొత్తానికి.
ఇప్పుడు అవల్ల రాయాలి కదా అని.
ఇవి కొన్ని స్కూల్లో రాయి అక్కడే కూర్చొని రాసేవి అండ్ హోంవర్క్ కొన్ని, ఇవి హోంవర్క్ సంబంధించి.
కొన్ని స్కూల్గా రాసిన కొన్ని రాయాల.
ఇంకా పలకలేదు కదా ఇంకా.
ప్రశస్తకి పలక కూడా ఉండాల.
పలక ఉంటుంది. అదే అదే ఇది ఇదే.
మా ప్రశస్తకి చాలా ఇష్టం అనమాట అట్లా పెన్సిల్ పట్టుకొని రాసేది.
కానీ మా ప్రిన్సికి కూడా ఇస్తారు. మా ప్రిన్సికి కూడా మేడం ఫోన్ చేసింది, ప్రిన్సికి కూడా ఇస్తున్నాము ప్రహర్షితకి అని చెప్పింది అనమాట. రాదులే, ఓ ఈరోజు మొత్తం బుక్కులన్నీ రాసేటట్టు ఉంది, తీసుకో. అది నీకు కూడా స్కూల్ పోతే ఇస్తారంటలే. మేడం ఫోన్ చేసిందా? కాకపోతే ఏది అడగలేని పొజిషన్లో ఉంది. నోరు ముప్పినట్టు అయ్యాలకులే. సర్లే,
రైమ్స్.
ఏ రోజైనా అట్లా రాసినావరా నువ్వు?
రాసలేను నేను, రాసలేను.
A for apple, B for ball ఇవన్నీ చెప్పినావా లేదా? విన్నావా? అవి కూడా లేదా?
ప్రశస్తకి ఇప్పుడు ఏటి వరకు వస్తాయంటే ఇటు వరకు వస్తాయి డాడీ.
వస్తాయిలేండి, అన్నీ వస్తున్నాయి.
రోజు ఒక పేపర్ రాస్తే మీ మేడం టిక్ చేసింటే అప్పుడు మీ సార్ దగ్గర తీసుకొని పోయి చూపిస్తుంది. ప్రశస్త బాగా రాస్తుంది.
వేరే దాంట్లోకి మారుస్తారంట.
వేరే ఏం లేదు. ఇంకా నర్సరీ యాక్చువల్గా ప్రిన్సి క్లాస్ వేయాలి, కానీ కొంచెం హుషారు ఉన్నది ఎల్కేజీకి వేసినారు.
ఇది ఇది
అన్ని కాపరేట్స్ లేవు, కా కాపరేటింగ్ అంటారు వాటిని.
అదే ఒకటి రాసేది ప్రశస్త అప్పుడే.
అక్కడే రా వాళ్ళే రాపించినారు.
ఎవరు రాసిన ప్రశస్త?
కింద నేనే రాయాలి ఇప్పుడు.
కాపు చూస్తాను కదా.
వాళ్ళు రాసిస్తారు ఇట్లా, ప్రశస్తకి రాసుకొని పోయి చూపియాల.
సించుకునేద్దాము.
ఇట్ట ఇవి ఆడే రాసుకొని వచ్చాను. ఇప్పుడు ఇవి ఈడే రాయాల.
రాదు.
సరేలే, హోంవర్క్ డైలీ.
రైమ్స్ ఇవి.
మా ప్రశస్త వచ్చినప్పటి నుంచి ఒక నాలుగైదు సార్లు చెక్ చేస్తూనే ఉంది. నాయన ప్రిన్సి మా ప్రైజీకి అందకుండా పైన పెట్టాను, పైన పెట్టిస్తుంది. సర్లే నీ ఆనందం ఎందుకు కావాలని పైననే పెట్టినాను, ఇందాక తీసినాను అనమాట.